ఆధ్వర్యంలో ఈరోజు మనం జరుపుకున్నటువంటి రైతు దినోత్సవానికి ముఖ్య అతిథి అయినటువంటి వారు, ఆ ముఖ్య అతిథి గారు ఏంటంటే pro poor, pro farmer, pro women, pro youth, ఈ అందరినీ కూడా సమానంగా చూసుకుంటూ ముందుకు జిల్లాను ముందుకు నడిపిస్తున్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా రైతు సేవకు వచ్చినటువంటి డాక్టర్ దేవిరెడ్డి గారు. డాక్టర్ దేవిరెడ్డి గారు చిన్నప్పటి నుండి వ్యవసాయం అంటే చాలా మక్కువ. ఊర్లో వ్యవసాయం బాగా చేసేవాళ్ళు, తల్లిదండ్రులతో పాటు చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, అధిక దిగుబడులు తెచ్చేందుకు చాలా వాళ్ళు కష్టపడి పనిచేసినోడు, చాలా తెలికల్లోడు. ఇక్కడ వచ్చి ఒక హాస్పిటల్ పెట్టి మంచి మనందరు కూడా పెడుతున్నాడు. అదేవిధంగా వేదిక అయినటువంటి మన జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ లక్ష్మీనారాయణ గారు, సూర్యనారాయణ గారు, డిస్ట్రిక్ట్ వెటర్నరీ సుధాకర్ గారు, KVK coordinator scientist doctor Malathi గారు, అదేవిధంగా వేదికపై ఉన్న జయశ్రీ గారు, ఆరిఫ్ గారు, సాంబశివరావు గారు, వీరందరూ కూడా వాటితో పాటు నా తోటి రైతు సోదరులందరూ కూడా నమస్కారం. మనం కూడా ఈ దేశంలో ఒక గుర్తింపు తెచ్చిందంటే రైతుల కొరకు పోరాడినటువంటి వ్యక్తి చరణ్ సింగ్ గారు. అందుకే ఈ చరణ్ సింగ్ జన్మదినాన్ని రైతు దినోత్సవం, జాతీయ రైతు దినోత్సవంగా ప్రకటించి 2001 నుండి జరుపుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నిజంగా కూడా ఈ రైతు దినోత్సవాన్ని ఈ రైతు సహాయ వేదిక వాళ్ళు ఈ జిల్లాలో ఉన్న మంచి రైతులను, మంచి రైతులంటే కష్టపడి పండించి అధిక దిగుబడులు ఇచ్చి ఖర్చు తక్కువతోని పెట్టినటువంటి రైతుల వాళ్ళకు కూడా ఒకటి అవార్డ్స్ ఇస్తామని డిక్లేర్ చేసినారు. నిజంగా కూడా నేను వారికి, రైతు సహాయ వేదిక వారికి కూడా ధన్యవాదాలు. ఇక మనం ముందుకు పోతే ఈరోజు మన అగ్రికల్చర్ పరిస్థితులు వస్తే ఇప్పుడు డాక్టర్ స్వామినాథన్ గారు ఏం చెప్పిందంటే మన పాలసీలు ఎట్లుండాలంటే serve to the nation, serve to the farmer, save to the farmer, ఈ అంశాలను దృష్టిలో పెట్టుకొని మనం నడవాలి. అంటే దీనిలో ముఖ్యంగా నేను స్వామినాథన్ గారితో మెంబర్ ఉంటేనే దేశాల్లో అన్నీ తిరిగినప్పుడు ఎక్కడ పోయినా రైతును అడిగేవాడు, ఏమైనా నీ వ్యవసాయం మీద ఎంత నీ ఇన్కమ్ అని అడిగేవాడు. సార్ నాకు బాగానే పండింది, నేను ఎకరానికి 5 పుట్లు పండించిన నాకు ఒక 30,000 వచ్చింది సార్ అన్న అప్పట్లో ఆ రోజులలో. మరి నీ ఇన్కమ్ ఎంత అంటే ఇన్కమ్ ఏం లేదు సార్, జీరో ప్రాఫిట్ అన్నాడు. ఆయన చాలా ప్లేసులలో కూడా రైతు అసలు నీ నెట్ ఇన్కమ్ ఏందనేది ఆయన బాగా తెలుసుకోవాలని ఉన్నది. అందుకే తను ఒక ఫార్ములా కనిపెట్టిండు. ఇప్పుడున్న వ్యవస్థలో మనము రైతు పండించిన పెట్టుబడికి చూస్తే, బయట అమ్మిన మార్కెట్ చూస్తే రైతుకి ఏమాత్రం లాభం రావట్లేదు. కాబట్టి ఆయన ఏం చేసిండో ఫార్ములా కనుక్కున్నాడు. ఒక ధర నిర్ణయించేటప్పుడు రైతు పెట్టుబడిలో 50% ఇచ్చినప్పుడు మాత్రమే రైతుకు లాభం జరుగుతుందని చెప్పి ఆ మహనీయుడు నిజంగా కూడా ఎంత గొప్పోడు కూడా వాడు ఎంతో ఆలోచన చేసి పెట్టినప్పుడు ఇప్పుడు ప్రభుత్వాలు ఆ ఫార్ములా ప్రకారం మినిమం సపోర్ట్ ప్రైస్ పెడతా ఉన్నారు. ఇందులో కూడా ఇంకా మనం అంతా రైతులను కోరుకునేది ఏంటంటే, ఏదైతే ఉన్నదో పంట లెక్కల ఖర్చులో భూమి మన సొంతమే కావచ్చు, కానీ మనం కనుక కౌలు తీసుకుంటే ఎకరాన 15,000 నుండి 25,000 అవుతాను.